బిడ్డ జైల్లో ఉన్నాడంటే ఏతల్లైనా బాధపడుతుంది కానీ నేనెంతో గర్వపడుతున్నాను ఆడదానికి ప్రాణం కంటే శీలం గొప్పది అలాంటి శీలాన్ని కాపాడి నా బిడ్డ జైలు పాలయ్యాడు నిజంగా ఆ రోజు నీలాగే ఎవరైనా నా బ్రతుకు కాపాడి ఉంటే రోజు మన బ్రతకు ஏன் பாபு ஏன் ஆசு நீர காப்பாடி உத்தே ஆகே எவர காப்பாடி உத்தே ஆகே எவர காப்படி உத்தே ఎందుకు ఒక నిజం తెలుసుకోండి అమ్మా నీ పెట్టుకున్నది ఈ కొడుకు మీదేగా నువ్వు బ్రొట్టుతున్నది ఈ కొడుకు కోసమేగా అటువంటిప్పుడు ఈ కొడుక్కి తల్లికి మధ్య దాపరకాలు అమ్మా నన్ను అబద్ధం చెప్పన్నా మరి నువ్వు నువ్వెందుకమ్మా నిజం రాస్తున్నావు ఏమీ తెలియనట్టు మాట్లాడుకమ్మా నువ్వు అన్నమాట మర్చిపోయావా ఈ రోజు నువ్వు కాపాడినట్టే ఆ రోజు నా జీవితం ఎవరైనా కాపాడుంటే అన్నావు లోకంలో ఎందరో తిరిగి పందులు పారిపోయినట్టే నా తండ్రి నిన్ను విడిచిపెట్టి పారిపోయాడు అనుకున్నాను కానీ నేను ఏదో కదండి అనుకునే చెప్పమ్మా నేను ఎవరికి పుట్టాను రాజు తండ్రి ఉన్నాడా లేదా రాజు ఉంటే ఎవరు చెప్పమ్మా నువ్వు చెప్తాగా నేను వెళ్ళను రాదు గర్వపడే పని చేస్తాను

నాకు తండ్రి నరని అతను రంగును వెళ్ళిపోయాడని ఎన్నాళ్ళు అబద్ధం చెప్పించింది మా అమ్మ కానీ అది నిజం కాదు ఈ రోజు జైల్లో మాట్లాడుతూ నోరు జరిగింది ఆమె ఏదో చెప్పలేని నిజాన్ని దాస్తుంది నేను అడిగాను చెప్పలేదు చివరికి నన్ను పోలీసులు కప్చపడానికి సిద్ధపడింది కానీ నిజం మాత్రం చెప్పలేదు ఇందు నువ్వు వెళ్ళి ఆమె చేతి ఎలాగైనా నిజం చెప్పించాలి చెప్పను చెప్పను చెప్పకపోడానికి వేరే కారణం ఉందనమాట అన్యాయం మీకు జరగలేదనమాట మీరే అన్యాయం చేశారన్నమాట మీద నాకే అన్యాయం జరిగింది నిజంగా మీకే అన్యాయం జరుగుంటే ఇందుకు అడిగిన చెప్పడానికి ఎందుకు భయపడుతున్నారు ఎందుకు భయం తప్పు చెప్పిన వాడు భయపడి నేనేం తప్పు చేయలేదు చేయకపోతే చెప్పండి మీకు మీకు ఆవేశం ఉంది కానీ అనుభవం లేదమ్మా నా అనుభవం ఆవేశాన్ని చంపేసింది గుండెల్లో మండే మంట మండి మండి ఒక్క గుండెనే కాలుస్తుంది కానీ అది బయటికి వస్తే దానికి గాలి తోడైతే ఎన్నో గుండెల్ని కాలుస్తుంది రాజు గురించి నువ్వు విన్నావు కానీ నేను కన్నానమ్మా రాజు గురించి నీకు తెలుసు కానీ నేను పెంచానమ్మా వాడు అన్యాయాన్ని చూడలేడు అవమానాన్ని భరించలేడు క్షణంలో అటు నీటో తేలిపోవాలి వాడికి నిజం తెలుస్తే తెలియాలి తెలియనంత కాలం ఎవరెవరు మీరు చెప్పినందుకు జైలు నుంచి పారిపోయి ఉంటాయి ఇక్కడ చెప్పనందుకు నా దగ్గరికి వచ్చాను ఎప్పుడూ తెలిసిపోతే తెలుసుకునేంతవరకు నిద్రపోరు ఆ ప్రయత్నంలో ఎన్ని ప్రాణాలు పోతాయో ఆలోచించండి తెలియదు ఆ మాట మీరు నన్ను చేర తీయకపోయినా పర్వాలేదు కానీ ఈ బిడ్డకి మాత్రం దారి చూపించండి వినలేదు ఆ బిడ్డ తన బిడ్డ కాదన్నారు నా ముఖమే చూడలేదన్నారు ప్రతిమాలు ప్రతిమాలు విసిగిపోయారు చివరికి ఎదురు తిరిగాను ఈ బిడ్డ బిడ్డ మీ ఎలా మీకు నాకు ఎందుకు సంబంధం లేదో చూస్తాను మర్చిపోయానేమో అమ్మగారిని తీసుకెళ్లి తోటగెస్ హౌస్ లో బందోబస్తు చేయి అక్కడ కొన్నాళ్ళు ఉండు బాగా ఆలోచించి నీకు వాడికి ఏదో ఒకటి చేస్తాను ఏదో ఒకటి చేస్తాను అన్న మాటకు అర్థం నాకప్పుడు తెలియలేదు ఒక రోజు రాత్రి నన్ను బిడ్డని చంపబోయాను బిడ్డని కాపాడుకోవడానికి తప్పించుకొచ్చేశాను ఆ తర్వాతే మీ ఇంట్లో కొన్నాళ్ళు పనిచేశాను అమ్మ నాన్నెక్కడే నాన్నెక్కడేని వాడు అడిగితే ఏం చెప్పాలో తెలియక రంగులు విడిపోయారని మాత్రమే చెప్పాను అమ్మా よく。 పాపాత్ములు చేసిన పాపానికి పుట్ట చిక్కుపడమంట చెప్పమ్మా తల్లిదండ్రుల ఆనందానికి గుర్తు బిడ్డలంటారు కానీ వాడి రాచసత్వానికి గుర్తుగా నేను మిగిలానమ్మా తండ్రి లేని బిడ్డలున్నారు తల్లి లేని బిడ్డలున్నారు తల్లి తండ్రి లేని కాగా

నిన్ను విడిపించాలని నేను చాలా శ్రమ తీసుకున్నాను నీకెవ్వరికీ క్షేమక్క లేకుండా నేనే తప్పించుకొచ్చాను నాకు తెలుసు నువ్వు ఎలాగు జైల్లో ఉండలేవని వండేవాణ్ణి కానీ నా గురించి నా ప్రతి గురించి అనుమానం వచ్చిన తర్వాత ఉండలేకపోయాను అంత ప్రాణం మీదకేమొచ్చింది తల్లి దేవత తండ్రి దేవుడు అంటారు కానీ ఆ తండ్రి రాక్షసుడు అయితే ఏం చేయాలి కాదు నువ్వు ఏదో ఆవేశంలో ఉన్నట్టున్నావు ఆవేశమే కదండీ గుండెలు బగ్గులైపోతున్నాయి నరాలు తెగిపోతున్నాయి పాళ్ళు చేతులు ముందుకు దూకి వారు ఎవరో తెలుసుకుని ప్రాణాలు తీయమంటున్నాయి ఏమైంది రాజు చెప్పండి మీరే చెప్పండి మీకే ఒక తల్లి ఉంటే చెల్లారితే ఆమెకు ఫిల్ అనుకుంటే ఆ రాత్రి ఒక రాక్షుడు ఆమె జీవితాన్ని నాశనం చేస్తే పెళ్ళి ఆగిపోయి ఆ అవమానం భరించలేక ఆ తల్లిదండ్రులు చనిపోతే తన జీవితాన్ని ఎవరు నాశనం చేశాడో వారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడితే ఎవరోనవి తెలీదని బయటికి కింటేస్తేమనంతో కడుపులో బిడ్డని చంపుకోలేక కొడుకు కోసమే నా తల్లి జీవితం అని తెలిసిన తర్వాత అమ్మ బాబు నిజం తెలిసిన తర్వాత కొడుగ్గా మాత్రం ఆవేశం ఉండాలి అయినా వాడు ఎవడని ఎక్కడుంటాడని అతని మీద కక్షలా తీర్చుకుంటాం పాపం చేసినాడు పాతాళంలో దాక్కున్న దొరకపోడు గోపాలరావు గారు మీరేదో అవసరంతో నన్ను పిలిపించారు కానీ నేను నా అవసరం కోసం వెళ్తున్నాను నా పని మిమ్మల్ని కలుస్తా రాజు నీ పని పూర్తి చేసుకు వచ్చేసరికి ఇక్కడ దీప జీవితం పూర్తి అయిపోతుంది పెళ్లికి ముందు నీ తల్లి జీవితం ఎలా నాశనం అయిందో అలాగే దీప జీవితాన్ని కూడా నమ్మించి నాశనం చేశాడు ఒకడు ఆ విషయం తెలిసి చెల్లాయి చెల్లాయిని చూసి దీప రెండు రోజులుగా గదిలోంచి బయటికి రావడం లేదు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు అలాగే ఉంటే వాళ్ళు ఏమైపోతారు ఒక కిరాతకుడు చేసిన పనికి రెండు నిండు జీవితాల గదిలో సమాధి కావాల్సిందే ఎప్పుడో జరిగిన దానికి పగ తీర్చుకోవడానికి నువ్వు వెళ్తున్నావు ఇప్పుడు జరిగిన దానికి పరిష్కారం చేయమని నేను అడుగుతున్నాను నువ్వు వెళ్లే పనిలో నీ స్వార్థం నేను అడిగే దానిలో పరమార్థం అది పగ సాధించుకోవడానికి పనికొస్తుంది ఇది ఒక నిండు జీవితాన్ని నిలబెట్టడానికి పనికొస్తుంది నువ్వు మనిషి నీలో మానవత్వం ఉంది నువ్వు తలుచుకుంటే దీప జీవితం బాగుపడుతుంది ఆ దీప జీవితం ఏమైపోయినా సరే నాకెందుకు అనుకుంటే నా మాట కాదని నువ్వు వెళ్ళిపోవచ్చు